సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై పలు కేసులు నమోదయ్యాయి అన్నారు హోంమంత్రి అనిత. వైసీపీ నేతలు ఈ కేసులపై గగ్గోలు పెడుతున్నారన్న ఆమె సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెడుతున్నారో తెలియదా అని ప్రశ్నించారు ఆమె. రాజకీయ ముసుగులో వచ్చిన వైసీపీ నాయకుల చరిత్రను ప్రజల ముందు పెడతాము అన్నారు. ఎవరైతే ఎన్హెచ్ఆర్సీకి వెళ్లకూడదో వాళ్లే వెళ్లారని అన్నారు. అసభ్యకర పోస్టులు పెట్టిన వారిని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లకుండా ఫంక్షన్ హాల్కు తీసుకువెళ్తారా అని నిలదీశారు ఆమె.
ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడుగా పోస్టులు పెట్టడం కానీ, మహిళల్ని కించపరిచే విధంగా కానీ, అదేవిధంగా క్యారెక్టరైజేషన్ చేయటం కానీ, అతి నీచాతి నీచంగా పోస్టులు పెట్టిన వాళ్ళకి కొంతమందిని ఈ మధ్యకాలంలోని చాలామందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది, కొంతమందిని నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. అయితే దీని మీద ఎవరైతే వెళ్ళకూడదో, ఎవరైతే నోటి నుంచి, నేను చాలా సందర్భాలు చెప్తుంటాను, కొన్ని కొన్ని పదాలు కొంతమంది నోట్ల నుంచి వస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. అరే తప్పు చేసిన ఈడియట్స్ని మేమందరం కూడా మరి నీచాతి నీచంగా మాట్లాడుకోలేని పరిస్థితి, కనీసం షేర్ చేసుకోలేని పరిస్థితుల్లోని సోషల్ మీడియా పోస్టులు పెడతా ఉంటే అటువంటి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఫంక్షన్ హాల్కి తీసుకెళ్లి సాల్వా కప్పి సన్మానం చేస్తారా? ఒకసారి మీరే చెప్పండి.